నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly Detector Private Limited, Hyderabad, Telangana, grade 1 geo services అండి. మా Geologist అండి doctor Ravikanth, Telangana state ground water department registered geologist. So మావి ఒక 3 ఫెయిల్యూర్స్ జరిగాయండి Last Week. ఆ ఒక్కొక్క ఫెయిల్యూర్ గురించి మా Geologist అసలు ఎందుకు ఫెయిల్ అయిందని చెప్తారు. సో హలో అండి.
హలో అండి, నా పేరు రవికాంత్ అండి. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ హైడ్రో జియాలజిస్ట్ అండి.
ఓకే సార్, ఇప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే ఒకటి రామకృష్ణాపురం, మునుగోడు, నల్గొండ జిల్లాలో మల్లేష్ అనే ఒక రైతుకి మనకు బోర్ ఫెయిల్ అయింది. ఎందుకు అయిందండి అది?
సార్ అక్కడైతే జనరల్గా ఏంటంటే మనము 280 to 300 feets వరకు డ్రిల్ చేసుకోవాలని చెప్పాము. కానీ రైతు ఏంటంటే ఆ సరౌండింగ్ ఉన్న వెల్ ఇన్వెంటరీ డేటా ప్రకారం ఏం చేశాడంటే అక్కడ మొత్తం ఏంది 140 వరకే ఉండేసరికి ఈ రైతు కూడా ఏంటంటే 140 వరకు వేసేసరికి ఏంటంటే 140 వరకు డ్రై గ్యాప్స్ రావడం వల్ల డీపర్ లెవెల్ పోకుంటే మళ్ళీ 140 దగ్గర ఆపేసి మళ్ళీ ఇంకో బోర్వెల్ కూడా 140 వేయడం వల్ల రైతు ఫెయిల్యూర్ అయింది సార్.
అంటే మనం సజెస్ట్ చేసినట్టు తెలియదు కాబట్టి simple thing failure.
కాబట్టి Simple thing fail అయింది
Right. Second అండి, ఇతని పేరు నరేష్ రెడ్డి, సికిందర్పూర్, శివంపేట్, మెదక్ జిల్లా. సో నరేష్ రెడ్డి గారిది ఎలా పోయిందండి?
సార్. ఇది సికిందర్పూర్ శివంపేట మండల్ ఎక్కడ ఎలా ఉంటుంది అంటే సార్ కొద్దిగా డీపర్ లెవెల్ వెళ్ళాల్సి ఉంటుంది. షాలో డెప్త్లో వచ్చిన వాటర్ ఏమవుతుంది అంటే రైనీ సీజన్లో ఏమవుతుంది అంటే అది మంచిగానే ఉంటుంది వాటర్. కానీ ఎప్పుడైతే మనం సమ్మర్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఆ షాలో డెప్త్ ఉన్న వాటర్ ఏమైపోతుంది అంటే డీపర్ లెవెల్స్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైతు ఏం చేశాడంటే మనము ఆల్మోస్ట్ 280 to 300 వరకు ఇచ్చాము.
ఓకే, 90 ఫీట్ల అతనిది
కానీ 90 ఫీట్ 90 ఫీట్ 120 వరకు ఇచ్చామండి. కానీ అతను 300 ఫీట్స్ వేయడం వల్ల అక్కడ మొత్తం హార్డ్ రాక్ టెరైన్ రావడం వల్ల అక్కడ ఫెయిల్యూర్ అయిందండి.
90 ఫీట్ల అతనికి హాఫ్ ఇంచ్ వాటర్ వచ్చింది.
హాఫ్ ఇంచ్, అవును, 90 ఫీట్లో హాఫ్ ఇంచ్
బట్ ఏంటంటే ఇంకా ట్రై చేశాడు, ఇంకా లోపలికి వెళ్తే ఏమైనా దొరుకుతుంది అని చెప్పి ట్రై చేశారు. సో ఈ హాఫ్ ఇంచ్ కార్కి కూడా నీకు అది అయిపోయింది అంటారు. థర్డ్ది భరత్ రెడ్డి అండి, ఇతనిది మన ఉద్వాలయ, జోగులాంబ జిల్లా, గద్వాలండి.
ఈ ఏరియాలో ఏమైందంటే సార్ మనము ఆల్మోస్ట్ 17 పాయింట్స్ వరకు సర్వే చేసామండి. ఈ ఎంత ఒక 10 acres ల్యాండ్లో.
అవును,
బట్ ఏమైందంటే సార్ మనతో పాటిన మనం చెప్పిన సజెస్ట్ చేయకుండా ఇంకో వేరే నార్మల్ పద్ధతిలో డ్రిల్ చేయడం వల్ల ఈయన ఫెయిల్యూర్ ఎక్కువైంది సార్.
వేరే నార్మల్ పద్ధతిగా
ఇంకోటి ఏంటంటే ఆ ఏరియా మొత్తం ఏంటంటే డ్రై కండిషన్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ వాటర్ పాసిబిలిటీ కూడా లేదు. బట్ మనము కూడా మనం అంత హోప్స్తో ఇవ్వలేము.
ఇవ్వలేము.
బట్ వేరే కండిషన్ వేరే పద్ధతి పోవడం వల్ల ఆయన ఫెయిల్యూర్ అయ్యారు సార్.
Done. Right.